Welcome to tejatv news.
Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి జిల్లా కలెక్టర్ 52 మందికి షోకాజు నోటీసులు జారీ చేశారు. జిల్లా కలెక్టర్ హనుమంతరావు కలెక్టర్ ఆసుపత్రిని 2 గంటల పాటు క్షుణ్ణంగా పరిశీలించి విధులకు హాజరు కాని వారిపై చర్యలు తీసుకున్నారు. సమయపాలన పాటించిన వారిని 63 మందికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. అంతేకాకుండా విధులకు గైర్హాజరైన 19 మందికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఆసుపత్రిలో వివిధ అభివృద్ధి పనులు అసంపూర్తిగా ఉన్నాయని కాంట్రాక్టర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ ఆసుపత్రిలో శానిటేషన్ సరిగ్గా లేకపోవటం వలన సంబంధిత శానిటేషన్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలోని అన్ని వార్డులను కలయతిరిగి క్షుణ్ణంగా పరిశీలించి వార్డులో ఉన్న పేషెంట్లని ఆసుపత్రిలోని సేవలు ఏ విధంగా ఉన్నాయని అడిగారు. అనంతరం రోగుల పట్ల డాక్టర్లు కానీ సిబ్బంది కానీ అశ్రద్ధ పాటించిన వారిపై కఠిన చర్యలు ఉంటాయని వారిని హెచ్చరించారు.
వీళ్ళు ఎంతకాలం ఉంచాల్సి వస్తుంది?
అంటే depending on the gestation age sir, అంటే ఎంత ప్రీమెచ్యూర్ అనే దాన్ని బట్టి ఉంటుంది. బాగా సిక్ ఉంది అని అనుకుంటే కొంచెం దాన్ని బట్టి 1 వీక్ 10 డేస్
వీళ్ళకి ఏ టైంలో చూస్తారు? ప్రతి అవర్ చూస్తారా పిల్లలు డాక్టర్ గారు?
ఎవ్రీ అవర్కి మన చార్టింగ్ ఉంటుంది సార్, నర్సింగ్ అంటే మెయింటైన్ చేసి డిశ్చార్జ్ హాస్పిటల్
5 PM, 8 PM అంటే అవర్లీ బేస్
అవన్నీ చూడదు.
ఇక్కడ ఆయన మంచిగా అయిందా? ఆడపిల్ల మగపిల్ల మరి దిగులు ఆనందంగా ఉండాలి లక్ష్మీదేవి అని. అయితే వాళ్ళే అమ్మాయిలే మంచి తల్లి. అత్తమ్మ అమ్మ ఎక్కడన్నా తెచ్చి పరిస్థితులు అమ్మాయిలే మంచిగా ఉంటారు. మీరే తల్లిదండ్రులు మంచిగా చూస్తారు. అర్థమైందా? మన దాంట్లో ఆ భావన ఉండదు. సరే, మంచిగా చూసిరా ఈడ? నువ్వేమైతే కోడలు బాబు అందరికీ గట్టిగా అవుతాను. ఎవరైతే తల్లి అమ్మాయిలే మంచి, అమ్మాయిలే కావాలి. లక్ష రూపాయల. మరి ఎంత మంచిగా చూసిరా ఈడ? మరి ఎందుకు ప్రైవేట్లో పోతున్నారు? కొంతమంది లక్షల రూపాయలు చెల్లించుకుంటారు. మన దగ్గర రూపాయలు లేకుండా చేస్తాను కదా. మంచి మంచి చేస్తున్నా లేదా? డబ్బులు అడుగుతురా ఏమన్నా? మగ పిల్లగాన్ని చూసిన 2000 3000 అని అడుగుతురా? ఏం లేదు. మందులన్నీ ఇక్కడే రాస్తుర్రా? మరి దింపేటప్పుడు కూడా 108లో దింపుతారా? కావాలంటే దింపుతారు, అది కూడా ఉంది మరి సౌకర్యం. ఎందుకు ప్రైవేట్లకు ఎందుకు పోతారు? ఫస్ట్ నుంచి ఇక్కడే. మిగతా వాళ్ళకి చెప్పాలి మీరు బాగా చూస్తున్నారు, రూపాయి ఖర్చు లేకుండా చేస్తారు కదా. సెకండ్ అంటే వచ్చిన వాళ్ళు వస్తుర్రు, కొత్త వాళ్ళకి చెప్పాలా మీరు మంచిగా చూస్తున్నారు చెప్దామా? చెప్పాలిగా బయటికి, మీ వాడకట్ట అంతా చెప్పాలి. ప్రైవేట్లో పోవద్దు.